చూసేది చేసేది అంటే ఆయన అదే అంటున్నారు. సో అట్లాంటి వ్యక్తిత్వాలను చాలా అరుదుగా చూస్తామండి. రెండోది, ఈ రోజుల్లోనండి ఏ స్థాయికి వెళ్ళినా ఒదిగి ఉండడం అనేది చాలా చోట్ల కనబడుతుంది, ఎక్కడా కనబడదండి. అట్లాంటి ఆఫీసర్స్లో వెంటనే ఎవరైనా వెంటనే గుర్తుపెట్టుకోవాల్సిన వ్యక్తి అంటే సోమశేఖర్ గారు. రెండోది, ఛాలెంజ్ అంటే ఆయనకి ఇష్టం. అందరూ మా బాబ్జీ గారు అన్నట్టు మనకి పోస్టల్ బ్యాలెట్స్ విషయంలో ఆ రోజు కౌంటింగ్లో మేము అందరూ చెమటలు కట్టేసి నానా తంటాలు పడుతున్నాం. చక్కగా కూర్చుని చక్కగా ఆర్గనైజ్ చేశారు. సార్ కూడా, కలెక్టర్ గారు కూడా ఎక్కడ కొంచెం కూడా ఇది అవ్వకుండా, డిఆర్ఓ గారు వాళ్ళందరూ అట్లానే కూర్చున్నారు. చక్కగా ప్లాన్ చేసి నెంబర్ చేసి ఆఖరి ఫైనల్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే వెళ్ళారు. ఆయన చూస్తున్నారు కనుక మనకేంటని చెప్పి పక్క వెళ్ళిపోయి కూర్చోకుండా అట్లానే కూర్చుని పూర్తి చేసి టాస్క్ పూర్తి చేసి వెళ్ళారు. ముఖ్యంగా మా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి వచ్చేటప్పటికి ఏంటంటే, ఇది ముఖ్యంగా ఏబిసి అనే పోస్ట్ అనేది ఏంటంటే ఛాలెంజింగ్, చాలా ఛాలెంజింగ్. ఎందుకంటే మల్టీ డిసిప్లినరీ అండి. అది ఒక ఒక స్పెసిఫిక్ ఈవెన్ మా ఎస్ఎస్ఏ మా స్టాఫ్ నుంచి కూడా కూర్చుని డిస్కస్ చేసుకుని ఫైనల్గా ఇలా చేద్దామని ఒక డెసిషన్ తీసుకుని, నేను నాది ఈ పొజిషన్ కాబట్టి నా ఆన్సర్ నేను వెళ్ళడం ఏంటి, లేదా నాలుగు నెలలే ఉన్నా కదా ఏంటి నేను మళ్ళీ దీని గురించి ఇంత ఇది అవ్వడం ఎందుకు, అట్లాంటిది ఏమీ చేసుకోకుండా ఇందాక వేదిక మీద చెప్పిన మాటలన్నీ కూడా ఇప్పుడు అల్రెడీ ఉంటాయి. ఎట్లా ఉండాలి, ఏం చేయాలి చేసుకోవడమే కష్టమే. అలాంటి.
ఉంటే కాలేజీలో ఉండేవాళ్ళు, లేకపోతే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి వచ్చారు రెవెన్యూ నుంచి. మరి మన డిపార్ట్మెంట్ అంతా కూడా చాలా క్షుణ్ణంగా అర్థం చేసుకుని మరి చక్కగా నాడు నేడు వర్క్ అంతా కూడా.
దయచేసి.
రెవెన్యూ శాఖలో పనిచేయడం అనేది అత్యంత లౌక్యంతో కూడినటువంటి వ్యవహారం. ఎందువల్లంటే నిరంతరం ప్రజలతోటి మమేకమై, ఒక పక్కన ఇంకొక పక్కన ప్రజాప్రతినిధులతోటి మమేకమై ప్రతి అడుగు కూడా వేవేసినటువంటి పరిస్థితుల్లో నలభై సంవత్సరాల సుదీర్ఘ అనుభవంతో ఈరోజు పదవీ విరమణ చేస్తున్నటువంటి ఏ మండలంలో లేనటువంటి ప్రోగ్రెస్ ఓన్లీ ఏలూరు మండలంలోనే ముప్పై రెండు వేల పట్టాలు ఇచ్చినటువంటి ఘనత సోమశేఖర్ గారు.
ఎందుకనేది ప్రత్యేకంగా చెప్తున్నానంటే, ఎటు చూసినా ఏలూరు అనేది అర్బనైజేషన్ అయిపోయింది, ఖాళీ స్థలం కనబడేటువంటి పరిస్థితి లేదు. ఐదు వందల ఎకరాలు సేకరణ చేయాల్సి వచ్చింది. ఆ ఐదు వందల ఎకరాల సేకరణలో వాస్తవంగా కూడా ఎవరు భూమి తీసుకున్నా అది ఒక రూపాయి ఎక్కువ వస్తే బాగుండు, లేదంటే ఈ భూమి నేను ఎప్పటి నుంచో తరతరాలుగా చేసుకున్నా నా భూమి తీసుకోకుంటే బాగుండు.
పోలీస్ సోమశేఖర్ గారు. మరి పెళ్లి కూతురు కూడా సుజాత గారిని పైకి పిలిస్తే మంచిదేమో అనేటువంటి భావన కలిగింది నాకు. వీలైనట్లయితే సుజాత మేడం గారు పైకి వస్తే పక్కలు మా తహసీల్దార్గా పనిచేసిన కాలంలో మరి నేను వారితో కూడా కూడా ప్రయాణం చేయడం జరిగింది. అందరూ చెప్పారు, విజయరాజు గారు చక్కగా చెప్పారు, మా డియో గారు చెప్పారు, పెద్దలందరూ కూడా తెలియజేశారు. మరీ ముఖ్యంగా అందరూ కూడా ఇందాక విజయరాజు గారు తర్వాత పెద్దలు అందరూ కూడా ఒకటే చెప్పారు, ఆయన నడిచే యంత్రం అనేటువంటిది. కానీ every successful man behind there is a woman అంటారు. ప్రతి విజయం వెనుక ఒక స్త్రీ. తర్వాత గట్టిగా కొట్టాలని ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి ముఖ్యంగా ఇందాక చాలా మంది కుటుంబానికి ఆయన ఎక్కువ టైంని స్పెండ్ చేయలేదేమో అంట అన్నారు. కానీ కుమార్తె షట్కీర్తి ఆయన ఇక్కడ ఏపీసీగా చేసినటువంటి శ్రమలంతా కూడా మర్చిపోవడానికి చరిత్రతో ఆడుకుంటూ ఉండడం, ఇదంతా కూడా చక్కటి కుటుంబంలో మరి ఆయన చేసినటువంటి విశిష్టమైనటువంటి సేవలకి కుటుంబం చాలా చక్కటి సహకారం అందించింది. మరి ముఖ్యంగా సార్, మీరు నాకు నేర్పినటువంటి విషయాలు ఎల్లవేళ గుర్తుకుంటూ ఇచ్చుకుంటాం. ఎందుకంటే నరసింహమూర్తి గారు అనే ఫోన్లో మాట్లాడితేనే నాకు ఆనందం వేసేది. కాబట్టి మహోన్నత వ్యక్తి, గొప్ప వ్యక్తి. కాబట్టి ఒకటి నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, వనంలో అనేక రకాలైనటువంటి మొక్కలు ఉంటాయి, అన్ని మొక్కలు పుష్పించవు. పుష్పించినటువంటి మొక్కలన్నీ కూడా సుగంధ పరిమళాలు వెదజల్లవు. అందులో కొన్ని అరుదైన పుష్పాలు ఉంటాయి. అరుదైన జాతికి చెందినటువంటి వారు మన బొల్లు సోమశేఖర్ గారిని ప్రత్యేకంగా తెలియజేస్తూ, మీరు విడిచిపెట్టినటువంటి సుగంధ పరిమళాలు ఎల్లవేళలా మీరు ఎక్కడ పని చేసినా అక్కడ మీ సుగంధ పరిమళాలు ఉంటాయని తెలియజేసుకుంటూ మరొకసారికి మీకు ప్రత్యేకమైనటువంటి retirement అనుకో, retirement కాదండి, జపాన్లో retirement లేదు సార్, అలాగే మీకు retirement లేదు. మీ భావ జీవితం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. మీరు ఎప్పుడు ఎవర్ గ్రీన్ హీరో అలాగే ఉండాలని కోరుకుంటూ, అమ్మా సుజాత గారు ఇంకా బాగా చూసుకోండి అమ్మా, ఆయన మిమ్మల్ని కూడా బాగా చూస్తారని తెలియజేస్తూ కుటుంబ సభ్యులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను. Thank you.
నమస్కారం. వేదిక పైన ఉన్నటువంటి సోమశేఖర్ గారు మీకు అరవై రెండు సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నట్టు ఆయన కనబడుతున్నారండి. ఆయన జీల్ కానీ ఎంతూజియాజం కానీ ఇంకా ఫిఫ్టీస్లో ఉన్నారేమో అనిపిస్తూ ఉంటుంది.
ఏ పనైనా సరే, అంటే నాకు నేను యాక్చువల్లీ ఇక్కడ రెండు వేల పద్నాలుగులో చేశాను. అప్పుడు ఆయన తహసీల్దార్గా చేసేవారు. ఎప్పుడు కూడా ఆయన చెప్పినట్టు ఎవర్ గ్రీన్, ఏ ఇష్యూ అయినా సరే ఫీల్డ్ లెవెల్లో చాలా డీటెయిల్డ్గా ఎంక్వైరీ చేసుకొని కావాల్సిన మెటీరియల్ అంతా తీసుకొని వచ్చి ఎట్లాంటి ప్రశ్న అడిగినా సరే సమాధానం చెప్పి దాన్ని కన్విన్స్ చేసేవారు. ఏ విధమైన రిమార్క్ లేకుండా రిటైర్ అవ్వడం అనేది చాలా అదృష్టం. సో ఆయనకి ఆ అదృష్టాన్ని భగవంతుడు కలగజేసినందుకు, దానికి తోడ్పాటును అంది అందించినటువంటి వారి సతీమణిని కూడా అభినందిస్తున్నాను. ముఖ్యంగా నేను రీసెంట్ ఎలక్షన్స్లో మళ్ళీ ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యాను. నేను ఎంత చెప్పినా తక్కువే, మీ అందరికీ తెలుసు, చాలామంది ఎంప్లాయీస్ అందరూ కూడా పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించుకున్నారు. పోస్టల్ బ్యాలెట్ అనేది ఒక మహాసముద్రం లాంటిది. మామూలు ఎలక్షన్ కండక్ట్ చేయడం వేరు, పోస్టల్ బ్యాలెట్ అనేది వేరు. నేను ఎవరిని చూజ్ చేసుకోవాలా అని చెప్పేసి అనుకుంటున్న సమయంలో ఆయనకి డిప్యూటీ కలెక్టర్ వచ్చింది. అది కూడా ఏలూరుకి అలర్ట్ చేశారు. సో నేను వెంటనే ఈయన పేరు చెప్పాను కలెక్టర్ గారికి. కలెక్టర్ గారు కూడా ఈయనే వేద్దామని అనుకున్నారు. కాకపోతే మాకు ఒక చిన్న అభ్యంతరం ఏంటంటే, నాకు ఏ ఆర్డరు వద్దు, కానీ మీరు చెప్పిన పని ఏదైనప్పటికీ కూడా నేను చేస్తానని చెప్పి రాత్రనగా పగలనక అట్లాగే నిలబడి నిలబడి చేశారండి. నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఆయన ఎక్స్పీరియన్స్ ప్లస్ నాలెడ్జ్ రెండింటితో పాటు చూసిన నేను మంచి సుగుణం, అది ఎవరికో కానీ ఉండదు. తర్వాత ఏంటంటే over a period of time negligence రావడము, లేకపోతే హెల్త్ వల్ల డిఫరెంట్ ఇష్యూస్ వల్ల కొంచెం సబ్సైడ్ అయిపోతుంటుంది. కానీ ఆయన చూసి మొన్న కొంతమంది డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అనుకుంటున్నాం అనమాట, ఈయనకి అరవై రెండు కాదండి డెబ్బై రెండు ఏళ్ళు ఇవ్వాలి ఈయనకి రిటైర్మెంట్కి. ఎందుకంటే ఏ ఇష్యూ అయినా సరే ఇప్పటికీ కూడా ఇంకా రేపు రెండు రోజుల్లో రిటైర్ అయిపోతున్నా కూడా నాకెందుకులే అని వదిలేయకుండా చాలా బాధ్యతగా తీసుకొని దాన్ని కంప్లీట్ చేసే మంచి వ్యక్తి. మీరు కేవలము రెవెన్యూకే కాదు, మిగతా డిపార్ట్మెంట్లకు కూడా చాలా మార్గదర్శకంగా ఉంటూ అందరికీ కూడా మంచి సలహాలు ఇస్తూ ఉంటున్నారు. సో మీరు రేపొద్దుట ఫ్రీలాన్స్ కౌన్సిలింగ్ పెట్టేస్తే, కన్సల్టేషన్ పెట్టేస్తే మన వాళ్ళందరూ కూడా మీ దగ్గరే ఉంటారు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు మేడం.
మిత్రుడు సోమశేఖర్ పదవీ విరమణ సన్మాన సభకు ముఖ్య అతిథిగా హాజరైనటువంటి గౌరవ జిల్లా డిఆర్ఓ గారికి, జెడ్పీ సిఇఓ గారికి, డిఈఓ గారికి, పీటీడీఆర్జే గారికి, వేదిక మీద ఉన్నటువంటి అధికారులకు, ఆర్డీఓలకు, డిప్యూటీ కలెక్టర్లకు, రిటైర్డ్ రెవెన్యూ ఎంప్లాయీస్కి, కుటుంబ సభ్యులకు, హాజరైన యాభై మంది సభికులకు అందరికి కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, చాలా బాగా మాట్లాడారు. మాట్లాడిన వక్తల్లో ఎవరు తక్కువ మాట్లాడారు అంటారు లేదు, అందరూ బాగా చెప్పారు. అయితే he started his career as village assistant. Village assistant వ్యవస్థ తెలుసా మీకు? ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కర్మ మున్సిపల్ తీసేసిన తర్వాత వచ్చిన వ్యవస్థే విలేజ్ అసిస్టెంట్ వ్యవస్థ. ఒక విలేజ్ అసిస్టెంట్ గా కెరీర్ స్టార్ట్ చేసిన సోమశేఖర్ డిప్యూటీ కలెక్టర్ గా పదవీ విరమణ చేయటం చాలా సంతోషించదగిన విషయం. వాళ్ళ బ్యాచ్లో ఎవరు అవ్వలేదు డిప్యూటీ కలెక్టర్ ఎక్సెప్ట్ సోమశేఖర్. చాలా సంతోషం. మేము మంచి మిత్రులు, నా ప్రాణమిత్రుడు, కుటుంబ మిత్రుడు, ఆ ఫ్యామిలీతో మాకు మంచి అనుబంధం ఉంది. అలాగే రెవెన్యూ అసోసియేషన్లో కూడా నేను జిల్లా అధ్యక్షుడిగా, సోమశేఖర్ జిల్లా కార్యదర్శిగా ఒక టర్మ్ చేశాక మళ్ళీ సోమశేఖర్ అధ్యక్షుడిగా, మళ్ళా నేను కార్యదర్శిగా, ఆ తర్వాత మళ్ళా నేను అధ్యక్షుడిగా, అలా మా ప్రయాణం సాగించాం. స్నేహంలో ఎక్కడ కూడా డిఫరెన్స్ రాలేదు, చాలా క్లోజ్గా ఉంటాం. ఉంగుటూరు ఆర్ఐ చేశాడు, గణపురం చేశాడు, తర్వాత దాన్ని కూడా అచీవ్ చేసి మళ్ళీ డ్యూటీకి వచ్చాడు. కరోనాలో చాలా సీరియస్గా పరిస్థితుల్లో బయటికి రావడానికి భయపడే పరిస్థితుల్లో తహసీల్దార్గా కరోనా పేషెంట్ల దగ్గరికి వెళ్ళవలసిన పరిస్థితి ఆయనకి ఏర్పడింది. ఆశ్రమ హాస్పిటల్లో డ్యూటీ పడింది. ముఖ్యంగా మా రెవెన్యూ రిటైర్డ్ ఎంప్లాయీ చాలా మంది సిక్ అయ్యారు. మేమంతా ఫోన్ చేసి అతను వచ్చాడు, ఇతను వచ్చాడు, వాళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చారు, నువ్వు వెంటనే అటెండ్ అవ్వంటే వెళ్ళేవాడు. అలా వెళ్ళి వెళ్ళి ఒకటికి రెండు మూడు సార్లు ఆయనకే కరోనా వచ్చేసింది. చాలా ఇబ్బంది పడ్డాడు. అయినా ఇందాక మాట్లాడిన వాడు మా చెప్పిన ప్రకారం ఎక్కడా కూడా నెగ్లిజెన్సీ లేదు. ఇంట్లోనే ట్రీట్మెంట్ చేసుకుంటూనే డ్యూటీ చేస్తాడు. ఫైల్స్ ఆగవు, పని ఆగదు. అది అర్ధరాత్రి అపరాత్రి ఆ శక్తి ఉంది, ఆ నాలెడ్జ్ ఉంది.
మేడం గారు చెప్పినట్లు తెల్లవారులైనా ఆ పని చేసి ఆఫీసర్ యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా చివరి రోజు వరకు పనిచేసిన ఉద్యోగిగా సోమశేఖర్ మనం చెప్పుకోవచ్చు. చాలా సంతోషం. ఈ సందర్భంగా ఇంతమంది రిటైర్డ్ ఉద్యోగులు ఎక్కడెక్కడో ఆర్డీఓ చేస్తున్నటువంటి డిప్యూటీ కలెక్టర్గా ఉన్న వాళ్ళు ఉయ్యూరు నుంచి తమ్ముడు దాసిరాజు గారు ఆర్డీఓ గారు, తమ్ముడు మైకేల్ రాజు డిప్యూటీ కలెక్టర్ గారు, మేడం పద్మావతి గుడివాడ ఆర్డీఓ గారు, మరి ఇంకా ఎక్కడెక్కడ ఎవరు ఉన్నారు కానీ చాలామంది ఎంతో అభిమానంతో వచ్చారు. వారందరూ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ నాకు ఇచ్చిన సమయానికి ధన్యవాదాలు. Thank you.
ప్రోత్సాహం అలా ప్రోత్సహించి అంటే సంఘంలో కూడా యువరక్తం రావాలని చెప్పేసి ఆయన మేము తప్పుంటే మళ్ళీ మీరు సంఘం ఎవరో చేతిలో పెట్టాలని చెప్పేసి మాకు కూడా ఆయన మార్గదర్శకంగా ఉన్నారు సంఘంలో రావడానికి కూడా. Thank you sir.
ఐదు ఆరు పంతొమ్మిది వందల ఎనభై నాలుగో తేదీన జూనియర్ సహాయకులుగా రెవెన్యూ శాఖలో సర్వీసులకు చేరిన నూరుకు పైగా ఉన్న మన సహచరుల్లో వివిధ స్థాయిల్లో పదోన్నతి పొంది చివరి లక్ష్యమైన డిప్యూటీ కలెక్టర్గా నీ ఒక్కడివే పదోన్నతి పొంది ఒకే ఒక్కడిగా నిలిచి మన బ్యాచ్ వారందరూ స్వయంగా ఎవరికి వారి ఉప కలెక్టర్గా ప్రమోషన్ పొందిన ఆనందం పొందడానికి, గర్వపడడానికి కారకుడయ్యావు. వివాదరహితుడిగా, సమర్థవంతంగా అన్ని స్థాయిల ఎన్నికల్లో ఏలూరు జిల్లాకి పోస్టల్ బ్యాలెట్ ఇన్ఛార్జిగా ఎన్నికలు పారదర్శకంగా, సమర్థవంతంగా నిర్వహించడం నీ అకుంఠిత కార్యదీక్షకు నిదర్శనం. పువ్వు పుట్టగానే పరిమళించినట్లు సర్వీసులో చేరగానే అన్ని డిపార్ట్మెంట్ టెస్టుల్లో పాస్ అయ్యి మన బ్యాచ్.
నా పదవీ విరమణ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క గౌరవనీయులు మన ఏలూరు జిల్లా విద్యాశాఖ అధికారి అబ్రహం గారికి, అలాగే నేటి ముఖ్య అతిథిగా గౌరవ కలెక్టర్ కలెక్టర్ గారు రావాల్సి ఉంది, కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. మన ఇప్పుడు ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మన గౌరవ జిల్లా రెవెన్యూ అధికారిని మేడం గారు డి పుష్పమణి గారికి, నా స్నేహితుడు సోదరుడు టి మైకేల్ రాజు గారు, forest settlement officer N T R district, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ జిల్లా అధికారులు, డిప్యూటీ సిఇఓ గారికి, అలాగే డిస్ట్రిక్ట్ చైల్డ్ వెల్ఫేర్ ఆఫీసర్ గారికి, అలాగే ఏడీ డిజేబుల్డ్ వెల్ఫేర్ ఆఫీసర్ గారికి, అలాగే ఏఓ గారికి, కలెక్టరేట్ ఏఓ గారికి, అలాగే నా ప్రియ మిత్రులకు, అలాగే సోదర రెవెన్యూ ఉద్యోగులకు, అలాగే విద్యాశాఖ సిబ్బందికి, అలాగే సమగ్ర శిక్ష సిబ్బందికి, అలాగే మా సీనియర్ కామ్రేడ్స్ భోగరాజు గారికి, అలాగే బోయపాటి కృష్ణారావు గారికి. దాని నుంచి మా మిత్రులు చాలామంది చెప్తున్నారు నూట ఒక్క మంది మని. నూట ఒక్క మందికి సంబంధించినటువంటి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు బ్యాచ్ మిత్రులు వారికి, ఏపీఆర్ఎస్ఏ రాష్ట్ర ఉపాధ్యక్షులు రాజేష్ గారికి, జిల్లా సెక్రటరీ గారు ప్రమోద్ గారికి, జిల్లా సెక్రటరీకి సంబంధించినటువంటి ఇతర ఎవరైతే మెంబర్స్ అందరికీ, అలాగే చాలా మంది ఇక్కడ పేరు పేరున అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి అర్పిస్తున్నాను. గణేశ్వరరావు గారు గణేశ్వరరావు గారికి అందరికీ అంటే ఫ్యామిలీ మెంబర్స్తో సహా మా విఏకులు వచ్చారు, వారికి, మిత్రులకు, మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. నిజంగా ముఖ్యంగా మీ అందరికీ కూడా ఇంతసేపు ఓపికగా మరి ప్రసంగించినటువంటి వక్తలు చాలా చాలా చెప్పారు. ఆ చెప్పినటువంటిలో వాస్తవం అనేటువంటిది పక్కన పెడితే వారు నన్ను నా మీద నిఘా ఎంత పెట్టారో నాకు అర్థమవుతుంది. అంటే నన్ను అర్థం చేసుకోవడానికి, అంటే నేను వేసేటువంటి ప్రతి స్టెప్ కూడా, అంటే నేను నేను చేసేటువంటి ప్రతి పనిని కూడా వీళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు. అంటే నాకు ఎంత సైలెంట్గా అబ్జర్వ్ చేస్తున్నారు అనేటువంటి సంగతి అయితే నాకు తెలియదు. నేను ఎప్పటికప్పుడు నేను నమ్మిన సిద్ధాంతం ఏంటంటే, ఒక అధికారి నాకు ఏదైనా ఒక పని చెప్పినప్పుడు నా వల్ల కాదని ఎప్పుడు చెప్పలా, నేను చేయలేదు అని చెప్పలే, చేయలేను అని చెప్పలా, నా వల్ల కాదని చెప్పలేదు. ఎప్పుడైనా ఒక అధికారి, జిల్లా స్థాయి అధికారి, కలెక్టర్ గారు అయి ఉండొచ్చు, డిఆర్ఓ గారు అయి ఉండొచ్చు, చెప్పిన తర్వాత ఆ ప్లాన్ ఇంప్లిమెంట్ చేయడానికి నేను చూస్తాం. సాధ్యమైనంత వరకు ఆ పనులన్నీ కూడా సక్రమంగా చేసి పెట్టడానికి చూసేటువంటి వాడిని. అది దానివల్ల ఉన్నతాధికారులు ఒక నమ్మకంతో ఫలానా వాళ్ళకి ఒక పని చెప్తే అది అవుతుంది అనేటువంటిది అందరికీ కూడా ఒక గురి కుదిరింది. అంతేగాని నేను మిగతా వాళ్ళందరికీ భిన్నంగా నేనేమీ ప్రవర్తించలేదు. ఏ ఉద్యోగి అయినా సరే చాలా మంది ఉద్యోగులు అలాగే పనిచేస్తారు. అలా పనిచేయటంలో ఏమాత్రం తేడా లేదు, కాకపోతే పర్సంటేజ్లో తేడా ఉండి ఉండొచ్చు అంతే, అంతకన్నా ఏం లేదు. ఒకడు హండ్రెడ్ పర్సెంట్ కమిట్మెంట్తో చేస్తారు, కొంతమంది నైంటీ ఫైవ్ పర్సెంట్తో ఉంటుంది, కానీ అందరూ చేస్తారు. సో ఆ విధంగా నేను పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఈ యొక్క డిపార్ట్మెంట్లోకి ఎంటర్ అవ్వడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో నేను ఏపీపీఎస్సి ద్వారా మరి అప్పుడు ఉన్నటువంటి సూపర్ న్యూమరీ జూనియర్ అసిస్టెంట్గా మమ్మల్ని రిక్రూట్ చేయడం జరిగింది. వచ్చినప్పుడు చాలామంది మా పెద్దలు చాలామంది ఉన్నారు, వాళ్ళందరి దగ్గర కూడా ఎన్నో విషయాలు నేర్చుకోవడం జరిగింది. ఎన్ని విషయాలు నేర్చుకున్నా సరే క్రమశిక్షణ అనేటువంటిది ఒకటి, కమిట్మెంట్ అనేటువంటిది రెండోది. కమిట్మెంట్తో ఆ యొక్క పని చెయ్యాలి అని అనుకున్నప్పుడు కంపల్సరిగా కమిట్మెంట్తో మనం చేసినప్పుడే దాని రిజల్ట్ కూడా అలాగే వస్తుంది. మరి ఆ విధంగా మరి అంచెలంచెలుగా ప్రతి ఒక్కళ్ళు కూడా మరి నాకు అందరూ ఎన్నో సహకార సహాయ సహకారాలు అందించారు. మరి పెద్దవాళ్ళ దగ్గర నుంచి మేము తీసుకున్నటువంటి స్ఫూర్తితో మరి ఈ యొక్క ప్రస్థానంలో నలభై అంటే నాలుగు దశాబ్దాల పాటు మేము ముందుకు రావడం జరిగింది. నాలుగు దశాబ్దాలు ఊరికనే తిరిగిపోయినట్టు అయిపోయింది. నిజంగా చెప్పాలంటే ఆ నిన్న కాక మొన్న మేము ఈ యొక్క సర్వీసులోకి వచ్చినట్టుగా ఉంది, కానీ నాలుగు దశాబ్దాలు అంటే చాలా మహాప్రస్థానమే. మరి ఆ విధంగా చాలా బాగా అందరూ కూడా సహకరించారు. సహకరించినటువంటి సహోద్యోగులకి, నా కింద పనిచేసినటువంటి ఉద్యోగులకి, అలాగే నా తోటి పనిచేసినటువంటి ఉద్యోగులకు, నా పైన ఉన్నటువంటి సీనియర్ ఆఫీసర్స్కి, అలాగే ఎవరైతే నా బంధుమిత్రులు ఉన్నారో వారందరికీ కూడా పేరు పేరున నా నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ వారి వారికి అందరికీ కూడా ఈ రోజున కృతజ్ఞతా వందనాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఇక్కడ ఇంకో ముఖ్యమైనటువంటి విషయం, కార్యనిర్వహణ హండ్రెడ్ పర్సెంట్ కమిట్మెంట్తో చేయగలిగి విజయవంతంగా పని పూర్తి చేయగలిగినప్పుడు, మంచి విజయం సాధించినప్పుడు, అటువంటి ఆ యొక్క ఆ విజయం చేసినప్పుడు ఆ విజయంలో half of the percent, half of the share goes to house అన్నమాట. సో ఇంట్లో ఉండేటువంటి మా యొక్క శ్రీమతి గారు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, మరి వారందరూ కూడా నాకు సహాయ సహకారాలు అందించారు. ఇక్కడ నేను జ్ఞప్తికి తెచ్చుకోవాల్సింది రైట్ ఫ్రమ్ మా తల్లిదండ్రులు. నిజంగా మా తల్లిదండ్రులు నాకు ఇచ్చినటువంటి ఈ జన్మకి ఫస్ట్ నేను రుణపడి ఉన్నాను. తర్వాత భగవంతుడు నాకు ఇచ్చినటువంటి ఈ ఉద్యోగానికి, ఈ ఉద్యోగాన్ని జాగ్రత్తగా నిర్వహింపజేసేటందుకు అనుగుణం కూడా నన్ను కాచి రక్షించినటువంటి నా యొక్క పూజ్య గురువులకి, అలాగే దేవునికి శిరస్సు వంచి నా నమస్కారం నమస్కారాలు తెలియజేస్తూ, మరి అలాగే మా పిల్లలు కూడా, మేము రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసినప్పుడు చాలామందికి తెలుసు ఎన్ని ఒడిదుడుకులకి ఉంటాయో. అలాగే రాత్రి మౌళ్ళు మీకు ఇక్కడ చాలామంది చెప్పారు కదా వక్తలు, రాత్రి మౌళ్ళు పనిచేస్తూ కొన్ని నిద్రలేని రాత్రులు కూడా గడుపుతూ జరుగుతుంది. కానీ పిల్లలగా సహకరించినటువంటి నా కుటుంబ సభ్యులకు, మా మదర్ అయితే నేను డిపార్ట్మెంట్లోకి వచ్చిన కొత్తలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నేను ఇక్కడ జూనియర్ అసిస్టెంట్గా నేను ఇక్కడ అపాయింట్ అయినప్పుడు నాకు మేనవలూరు, తణుకు దగ్గర మేనవలూరు అనేటువంటి గ్రామానికి సంబంధించి ల్యాండ్ రెవెన్యూ కలెక్షన్స్ వేశారు. నేను తెల్లారుజామున ఐదింటికి ఇక్కడ, నాలుగింటికి నాలుగింటికి ఇక్కడ బస్సు ఎక్కి అక్కడ ఐదున్నర కల్లా దిగాల్సి వచ్చింది. పొద్దున్నే మదర్ కూడా లేచి ఆవిడ కూడా మరి బాక్స్ కట్టి నాకు అందించి, నేను అక్కడ దూరం దిగి అక్కడి నుంచి సైకిల్ వేసుకుని వెళ్ళి మళ్ళీ అక్కడికి వెళ్ళేసరికి కరెక్ట్గా అప్పుడు ఉన్నటువంటి కమిట్మెంట్ మీకు చెప్తున్నాను. అప్పుడు ఉన్నటువంటి ప్రెషర్ అంటే ఇప్పుడంటే ల్యాండ్ రెవెన్యూకి సంబంధించి ల్యాండ్ రెవెన్యూ మారిపోయి వాటర్ ట్యాక్స్ అయింది. అప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే ల్యాండ్ రెవెన్యూనే మనకి చాలా ఇంపార్టెంట్ ఐటమ్. ఆ ఇంపార్టెంట్ ఐటమ్ కాబట్టి ఆర్డీఓ గారు, అప్పుడు ఉన్నటువంటి ఆర్డీఓ గారు కూడా ఇక్కడ నుంచి తెల్లారి పావుతక్కువ ఏడింటికల్లా అక్కడికి వచ్చేసేవాళ్ళు. సో అటువంటి పరిస్థితులు ఉండేటువంటి పరిస్థితుల్లో మేమందరం కూడా మరి భగవంతుడు ఇచ్చినటువంటి సహాయ సహకారాలతో మరి ఆశీస్సులతో పెద్దలకు నా నమస్కారాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను. Thank you, thank you.
మీరు వచ్చేటప్పుడు మీ లెఫ్ట్, మీరు వచ్చే మైక్ వైపు, పోడియం ఎక్కడుందో అటువైపుగా రావాల్సిందిగా వచ్చినాం. మరి దంపతులు ఇరువురిని కూడా మరి ఆశీర్వదం చేయడం జరిగింది. గౌరవ ఏలూరు ఆర్డీఓ శ్రీ శ్రీ అబ్రహం గారు మరి ఏపీసీ గారిని సత్కరిస్తా ఉన్నారు. సత్కరించడం జరుగుతోంది. వారికి పుష్పగుచ్చాన్ని అందజేశారు. అదేవిధంగా వారి యొక్క భావి జీవితం శోభాయమానంగా సాగాలని ఒక చక్కని జ్ఞాపికను కూడా వారు అందించడం జరుగుతూ ఉంది. ఆత్మీయ అల్పాహారం విందు ఏర్పాటు చేయడం అనేది ప్రతి ఒక్కరు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. అసిస్టెంట్ డైరెక్టర్ అవధాని గారు వారిని సత్కరిస్తా ఉన్నారు. రెవెన్యూ శాఖలో పెద్దన్నగా పిలుచుకున్నటువంటి గౌరవ సాగర్ గారు,
కొంచెం డౌన్ చేయండి సార్.
సభ్యులు నరసింహమూర్తి గారు, అదేవిధంగా అసిస్టెంట్ డైరెక్టర్ అవధాని గారు సత్కరి రాష్ట్ర అధ్యక్షులుగా సాగర్ గారు సత్కరిస్తా ఉన్నారు రెవెన్యూ అసోసియేషన్ నుంచి. దయచేసి సార్ మీ పేరు చెప్తే రెవెన్యూ విభాగం నుంచి మరి పెద్దలు ఆశీర్వచనాలు అందించవచ్చు. సహచర మిత్రులు వారితో ఉన్న అనుబంధం రీత్యా వారు వారిని సత్కరించడం జరుగుతూ ఉంది.
సార్ చూడండి సార్.
గౌరవ నిర్మాణంతో కాలాతీతమైనప్పటికీ కూడా పద్మావతి గారు, మైకల్ రాజు గారు సార్ కలుస్తా ఉన్నారు. మిమ్మల్ని వేదికపై ఆహ్వానిస్తారు. ఏలూరు మరి దంపతులు ఇరువురు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ దండలు మార్పిస్తా ఉన్నారు. చాలా కాలం పనిచేసినటువంటి గౌరవ ప్రసాద్ గారు, మరి సీనియర్ డిఆర్డిఏ పీజీడిఆర్డిఏ విజయరాజు గారు ఒకసారి అడగండి, నేను వచ్చాను, మేడం గారు అప్పుడే బయటకు వెళ్ళారు. ఆత్మీయ స్నేహితులు గుర్తుకొస్తున్నాయి అంటూ వారి యొక్క అనుబంధాలని చాటుతూ సత్యనారాయణ గారు, సత్యనారాయణ మూర్తి గారు, అడ్వకేట్ తుకారాం గారు, అడ్వకేట్ తుకారాం గారు వారిని సత్కరిస్తా ఉన్నారు. రిటైర్డ్ ఈఓ సత్యనారాయణ మూర్తి గారు వారిని సత్కరిస్తా ఉన్నారు. దృశ్యాలతో వారికి అభినందన మందాలు. తర్వాత డిసిపిఓ డిసిపిఓ సూర్యచక్రవేణి గారు మరి వారి దగ్గర ఆశీర్వచనాలు కూడా అందుకుంటూ ఉన్నారు. వీరు కూడా జిల్లాలో అధికారులకి తల్లో నాలుగుగా వ్యవహరిస్తూ ఉంటారు సూర్యచక్రవేణి గారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount.
వన్ ప్లస్ వన్ మరియు వన్ ప్లస్ టూ ఆఫర్స్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీస్, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.